హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఈ biyyam pindi punugulని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఇలా బియ్యం పిండితో పునుగులు వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 2 బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంపల్ని చేత్తో నలుపుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. మీరు బియ్యం పిండికి బదులుగా బియ్యం నానబెట్టుకొనైనా ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకే వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోకుండా పిండిని గ్రైండ్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. పిండి లూజ్ అయితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ వాటర్ ఎక్కువ పడిపోయి పిండి లూజ్ అయితే మాత్రం ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రౌండ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తం చేత్తోనే కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పిండిని నానబెట్టుకోవాలండి. ఇలా పిండిని నానబెట్టుకోవటం వల్ల పునుగుల టేస్టు చాలా బాగుంటాయి. ఒక 10 మినిట్స్ తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం నానాక పిండి కొంచెం లూజ్ అవుతుందండి. మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. మరీ గట్టిగా ఉన్నా కానీ పునుగులు గట్టిగా వస్తాయి, మరీ లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. పిండిని బౌల్కి ఒక చివరి నుంచి తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే కనుక పిండి వెంటనే ఆయిల్లో నుంచి పైకి తేలాలి. అప్పుడు మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయ్యాక ఈ పునుగుల్ని ఈ ఆయిల్లో పట్టేంత వరకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పునుగులు లోపల కూడా మంచిగా కుక్ అయ్యి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలో తోచినప్పుడు ఒక్క కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ పునుగులు ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి, కావాలంటే లింకు డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పునుగులు క్రిస్పీగా రావాలన్నా అస్సలు ఆయిల్ పీల్చకుండా ఉండాలన్నా మనం పిండిని కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. ఇలా పునుగుల్ని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పునుగులను కూడా ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకొని ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. అంతే అండి, బియ్యం పిండితో పునుగులు రెడీ అయిపోయాయి. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.